ఈరోజు మనం ధ్యానం చేయబోతున్న అంశం లేవనెత్తువాడు. మన దేవుడు ఏమై ఉన్నాడు అంటే లేవనెత్తే దేవుడై ఉన్నాడు. మన దేవునికి ఎన్నో పేర్లు ఉన్నాయి కదా. ఆయనకు 1000 నామాలు అని చెప్పేసి మనం స్తుతిస్తూ ఉంటాం. 1000 నామాలు మట్టుకే కాదు, కోటాను కోట్ల నామాలు, కోటాను కోట్ల పేర్లు మన దేవునికి ఉన్నాయి. ఆయనకున్న గుణ లక్షణాలను బట్టి, ఆయనకున్న స్వభావాన్ని బట్టి, ఆయన మంచితనాన్ని బట్టి ఆయనకు ఆ పేర్లు ఉన్నాయి. సమయానికి, సందర్భానికి, పరిస్థితికి తగిన విధంగా ఆయనకు పేర్లున్నాయి. అందులో ఒక పేరు లేవనెత్తువాడు అని ఆయనకు పేరు. మనము ఎన్నో స్థితులలో పడిపోయిన పరిస్థితులలో దేవుడు మనల్ని ఇప్పటి వరకు లేవనెత్తినాడు, సజీవ లెక్కలో నిలిపినాడు కాబట్టి మనం బ్రతికున్నాం కదా. ప్రపంచంలో ఎన్నో రకాల సమస్యలు, పరిస్థితులు తలెత్తుతున్నప్పుడు ఏమో మనం కూడా పడిపోతామేమో, మనం కూడా మన జీవితాన్ని కోల్పోతామేమో, మనం కూడా మన శ్వాస కోల్పోతామేమో, మనం కూడా మన భక్తి కోల్పోతామేమో. ఇంతకుముందు అయితే కోవిడ్ వచ్చింది. అది వచ్చినప్పుడైతే మన చుట్టూ వారు ఎంతోమంది మరణించినారు. కానీ మనం సజీవ లెక్కలో నిలబెట్టబడ్డాము. మనల్ని దేవుడు ఆ కోవిడ్లో నుండి బయటికి లేవనెత్తి సమభూమి గల ప్రాంతంలో మనల్ని నిలబెట్టి ఏ కీడు మనకు తగలకుండా దేవుడు మనల్ని కాపాడినాడు. ఇదొక్కటైనా ప్రపంచంలో ఎన్నో రకాలుగా వస్తున్నాయి కదా. మన చుట్టూన్న ప్రాంతాలు ఆకలి కేకలతో అల్లాడిపోతున్నారు, కరువుల్లో వారు కూరుకొని పోతున్నారు. మన ప్రక్కన ఉన్నటువంటి, మనకు చాలా సమీపంలో ఉన్నటువంటి శ్రీలంక కావచ్చు, మన పక్కన ఉన్న పాకిస్తాన్ కావచ్చు, ఆకలి కేకలతో అల్లాడిపోతున్నాయని చాలా వార్తలు రీసెంట్గా వచ్చినాయి. ఇంకా మన చుట్టూ ఉన్నటువంటి దేశాలు, ఆయా రకాల దేశాలు కార్చిచ్చులతో కాలబడిపోతున్నాయి, తగలబడిపోతున్నాయని, పాపంతో కొట్టుమిట్టాడిపోతున్నాయని, అనేక రకాల వైరస్లో బాధపడుతున్నాయని, అనేక రకాలైనటువంటి తుఫాను దాడులు, వరదలు, వర్షాలు, భూకంపాలు, కొండ చర్యలు విరిగిపడటము, కొన్ని కొన్ని దేశాల్లోనైతే లావా లోపల నుంచి పొంగుకొని వస్తున్నది. ఆ ప్రాంతాలన్నింటినీ తగలబెట్టుకుని పోతూ ఉంటే అప్పటి వరకు ఎంతో ఆస్తిపరులుగా, ఎంతో ధనవంతులుగా, ఎంతో బలవంతులుగా, జ్ఞానవంతులుగా ఉన్నటువంటి వారు సహితము వారు నిరాశ్రయులైపోయి ఒకేసారి ఊహించని పరిణామంలో కుటుంబాలను కోల్పోయి హ్యాపీగా సంతోషంతో పడుకుని ఉదయాన్నే చూడలేని వారుగా ఎన్నో కుటుంబాలు ఒంటరి అయిపోయి తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలు ఎంతోమంది, పిల్లల్ని కోల్పోయిన తల్లిదండ్రులు ఎంతోమంది, జీవిత భాగస్వాములను కోల్పోయిన వారు ఎంతోమంది, ఇల్లు కోల్పోయిన వారు, ఎన్నో రకాల ఆశ్రయాల్ని కోల్పోయిన వారు, ఆధారాల్ని కోల్పోయిన వారు ప్రపంచంలో ఎంతోమంది కనిపిస్తున్నారు. కానీ దేవుడు అన్ని రకాల ప్రమాదాలలో నుంచి మనల్ని చెయ్యి చాపి పైకి లేవనెత్తి మనల్ని ఒక కొండ స్థలంలో, ఉన్నత స్థలంలో, క్షేమకరమైన స్థలంలో మనల్ని నిలబెట్టినాడు. కాబట్టే ఏ కీడు మనకు తగలకుండా మనము మన కుటుంబము సురక్షితంగా ఉన్నాం. దాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? Thank you యేసయ్యా, నీ కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు. నన్ను, నా కుటుంబాన్ని, సంఘాన్ని, మా అనబడవారిని, మా ప్రాంతాల్ని, మా దేశాన్ని మీరు రక్షించినందుకే మీ కృతజ్ఞతాస్తుతులు, కాపాడినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
ఆ విధంగా దేవుడు మనల్ని ప్రతి విధమైన పరిస్థితుల నుంచి, ప్రతికూల పరిస్థితుల నుంచి మనల్ని చెయ్యి చాపి లేవనెత్తుతున్నాడు. అంతకుముందు మనం ఒకసారి వాక్యం ధ్యానం చేసినప్పుడు దావీదు పలికిన మాట కూడా మనం ధ్యానం చేయడం జరిగింది. అతను ఎక్కడ పడి ఉన్నాడట దావీదు అంటే ఒక జలరాశి లోపల అతను పడి ఉన్నాడు. చాలామంది చాలా రకాల రాసుల్లో పడి ఉంటారు. దుఃఖం అనే, బాధలనే, రోగం అనే, ఆర్థిక ఇబ్బందులనే, సమస్యలనే, పోరాటాలనే రాసుల్లో, అడుగు భాగాల్లో, అగాధాల్లో పడి ఉంటే దేవుడు దావీదుని ఏం చేసినాడు, ఆయన భక్తుల్ని ఏం చేసినాడంటే ఆ జలరాశుల్లోకి ఆయన చెయ్యి పెట్టి ఆ చేత అతన్ని పట్టుకొని లేవనెత్తినాడని చెప్పేసి దావీదు దేవుని స్తుతించిన మాట మనం గడిచిన దినాల్లో ధ్యానం చేసిన. మనల్ని కూడా దేవుడు అలాగే ఎన్నో మార్లు లేవనెత్తినాడు కదా. మనకు ఒకసారన్నా రోగం రాలేదా, ప్రాణాపాయం రాలేదా, మన కుటుంబానికి హాని జరగలేదా? ఎన్నో జరిగినాయి. మన చుట్టూ మనకు తెలియకుండానే మనల్ని నాశనంలో కూల్చడానికి అపవాది ఎన్నో ఉరులు ఉచ్చులు పన్నాగాలు పన్నుతూ ఉంటాడు. మనకు కొన్ని కొన్ని అర్థమవుతాయి, కొన్ని కొన్ని అర్థం కానివి ఉంటాయి. ఎన్నో రకాల మరణాలు, ఆకస్మిక మరణాలు చాలా ఆశ్చర్యకరంగా జరిగిపోతూ ఉంటాయి కదా. మనం ఊహించని విధంలో ఎన్నో ప్రమాదాలు మన కొరకు కాచుకొని ఉంటాయి. ముఖ్యంగా క్రైస్తవులు అనబడుతున్న మన కొరకు, సేవకుల కుటుంబం కొరకు ఎలాగ నాశనం చేయాలా, పరలోక మార్గం నుంచి ఎలా తప్పించాలా అని ఎన్నో రకాల అపాయాల్ని శత్రువైన అపవాది పొంచి ఉంచుతాడు. మనకు తెలియదు, మనల్ని చంపడానికే కొన్ని దురాత్మలు తిరుగుతూ ఉంటాయి. మనకు తెలియదు, మనల్ని నాశనం చేయడానికే కొన్ని ఉరులు ఉచులు పన్నాగాలు పన్నబడుతూ ఉంటాయి. మనకు తెలియదు, మనకు తెలియకుండానే ఎన్నో గుంటలు మనల్ని మింగడానికి, మనల్ని చిక్కించుకోవడానికి ఎన్నో గుంటలు తవ్వబడి ఉంటాయి. మనకు తెలియకుండానే మనం కాపాడబడుతున్నాం. బలం ఉందనో, శక్తి ఉందనో, భక్తి ఉందనో, మనం ఆహారం తీసుకుంటున్నామని ఇంకేదో కారణం చేత మనం బ్రతికించబడటం లేదు. కానీ దేవుని కృప మనకు ఉన్నది కాబట్టి మనం బ్రతికించబడుతున్నామని ప్రతి వారం కూడా మనము ఒక్కసారైనా జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. నిజంగా అది సత్యము. నిజంగా మన శక్తిని బట్టో భక్తిని బట్టో మనం బ్రతికిలేం. కానీ ఇన్ని రకాలుగా ఉరులు ఉచ్చులు మనకు తెలియకుండా ఎన్ని పన్నాగాలు పన్నుతున్న శత్రువు, ఆ శత్రువు చేతి నుంచి దేవుడు మనల్ని మనకు తెలియకుండానే ఎన్నో తప్పిస్తున్నాడు, ఎన్నో తప్పిస్తున్నాడు. ఒక ప్రయాణం చేసి క్షేమంగా ఇంటికి వచ్చినామంటే అలా రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనం ఎందుకు రావాలి అంటే మన దేవుని కాపుదల మనకున్నది. ఎంతోమంది ఆహారం భుజిస్తూ కూడా అన్నము గొంతులో అడ్డుపడిందని ఆ విధంగా ప్రాణం వదిలేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నీరు తాగుతూ తాగుతూ చనిపోయిన వారు ఉన్నారు. మాట్లాడుతూ మాట్లాడుతూ నేల కొరిగిన వాళ్ళు ఉన్నారు. ఎంతో సంతోషిస్తూ డ్యాన్సులు చేస్తూ కింద పడిపోయి అట్లాగే చనిపోయిన వారు ఉన్నారు కదా. ఎన్నో రకాల చాలా సింపుల్, అరే మరణం అంటే ఇలా కూడా వస్తుందా అని ఆశ్చర్యపడే విధంగా ఎన్నో మరణాలు భూమి మీద జరుగుతూనే ఉన్నాయి. కానీ మనం ఎందుకు బ్రతికున్నాం అంటే మనల్ని లేవనెత్తే దేవుడు మన పక్షంగా ఉన్నాడు కాబట్టి ఆయన కృపను బట్టే మనం బ్రతికున్నాం తప్ప అసలు ఇంకొకటి కానే కాదు. అయితే ఆయన లేవనెత్తే దేవుడు అని ఈరోజు మనము ధ్యానం చేస్తున్నాం. మరి ఏ విధంగా లేవనెత్తువాడు అంటే ఇప్పటిదాకా మనం ఆలోచన చేస్తున్నాం. మనము మనకు తోచినటువంటి విధానంలో, మనకు ఆలోచన వచ్చిన విధానంలో, మనం అనుభవించిన విధానంలో మనం ఆలోచన చేసినాము. కానీ మరి వాక్యం ఏం సెలవిస్తుందో ఆ రెఫరెన్స్తో సహా మనము ఒకసారి వాక్య ధ్యానంలోకి వెళ్దాము.
113వ కీర్తన 8వ వచనంలో వాక్యం అక్కడ ఏమని సెలవిస్తుంది అంటే, ఆయన లేవనెత్తువాడు అని సెలవిస్తుంది. ఎలా లేవనెత్తుతాడు, దేని నుండి లేవనెత్తుతాడు అని చెప్పేసి ఆ వాక్య భాగం చాలా స్పష్టంగా మనకు వివరిస్తుంది. 113వ కీర్తన 8వ వచనం నేను చదువుతున్నాను, వినండి. ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. హల్లెలూయా. ఆయన ఎలాంటి వాడు, ఎలాంటి పరిస్థితి నుంచి లేవనెత్తుతాడు అని వాక్యం సెలవిస్తుందంటే, ప్రధానులతో కూర్చుండబెట్టడానికి. సామాన్యులను ఎక్కడి నుండి లేపుతాడు అంటే పెంట కుప్ప మీద నుండి, నేల నుండి దరిద్రులను ఆయన బీదలను కూడా లేవనెత్తువాడు అని వాక్యం సెలవిస్తుంది. ఇట్లాంటి సందర్భం బైబిల్ గ్రంథంలో మనకు కొన్ని చోట్లలో కనిపిస్తుంది. అది ఏమిటి అని అంటే, ఒకటేమో దావీదు విషయంలో మనం చూడగలం, ఆ తర్వాత ఇంకా ఎస్తేరు విషయంలో కూడా మనము చూడగలము. సామాన్య జీవితం, చాలా సాధారణమైన జీవితం, ఎంతో కఠినమైన జీవితం, ఎంతో అతి స్వల్పమైన జీవితం, పేదరికము, రోగము, సమస్య, విడిచిపెట్టబడిన స్థితి, వెలివేయబడిన స్థితి, మరువబడిన స్థితి, అందరిలాగా సాధారణంగా తినటానికి కూడా లేని పరిస్థితి, ఎవరు పిలిచి గౌరవించని స్థితి, మర్యాద కూడా చేయలేని స్థితి, ఎంతో మనుషుల చేత తృణీకరించబడిన స్థితి. ఇలాంటి స్థితులలో ఉన్నటువంటి దావీదు కానీ తర్వాత ఎస్తేరు కానీ వారిని దేవుడు ఏం చేసినాడంటే, దేవుడు ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టడానికి వారిని ఏం చేసినాడంటే పెంట కుప్ప మీద నుండి, నేల మీద నుండి వారిని పైకి లేపినాడని వాక్యం సెలవిస్తుంది. నిజమే కదా. దావీదు పరిస్థితి మనం ఆలోచన చేస్తే అతను ఏమై ఉన్నాడంటే తన ఇంటిలో కడసారి వాడు అని చెప్పేసి మరువబడిన స్థితి ఉన్నది. ఒకానొక సందర్భంలో దేవుడు అభిషేకించడానికి యెష్షయి ఇంటికి తన పిల్లల కొరకు సమూయేలుని పంపించినప్పుడు వాళ్ళ తండ్రి ఏం చేసినాడు, తన కుమారులందరినీ నిలబెట్టినాడు, కానీ దావీదు నిలబెట్టలేదు. ఇప్పుడు నీ ఇంట్లో ఎంతమంది ఉన్నారంటే మనం ఏం చేస్తాం, దేవుడు ఒక సేవకులను పంపించి ప్రార్థన చేపించడానికో, లేకపోతే అభిషేకించడానికో, లేకపోతే వారికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వడానికో, వారికి ఏదైనా వరం ఇవ్వడానికో, వారికి ఏదైనా కానుక ఇవ్వడానికో మీకున్న పిల్లలందరినీ తీసుకొచ్చి మా ముందర నిలబెట్టండి అంటే మనం ఏం చేస్తాం, నా పిల్లలందరినీ తీసుకొస్తే అందరూ దీవించబడాలి, అందరూ ఆశీర్వదించబడాలి, అందరూ దేవుని చేత దీవెన పొందాలని చెప్పేసి మన పిల్లల్ని ముందు తీసుకొచ్చి పెడతాం. కానీ ఎవరో ఒకరిని వదిలేసి ఏ పోనీలే ఒక్కరు పోతేంది అందరైతే దీవించబడుతున్నారు కదా అని మనం నిర్లక్ష్యం చేయడానికి ఇష్టపడతామా? లేదు కదా. కానీ అక్కడ యెషై చేసింది ఏమిటి అంటే, అప్పుడు మరి పరిస్థితి ప్రతికూలంగా ఉందా, నిర్లక్ష్యమే చేసినారా, లేకపోతే దూరంగా ఉన్నాడు తీసుకురావడం కష్టం అనుకున్నారా, అసలు ఎందుకంత నిర్లక్ష్యం జరిగిందో తెలియదు స్పష్టంగా మనకు. కానీ దావీదు మాత్రం ఖచ్చితంగా నిర్లక్ష్యం చేయబడ్డాడు. అక్కడ అభిషేకం ఇవ్వాల్సింది దావీదుకే, కానీ యెషైకి ఆ విషయం తెలియదు. ఏం చేస్తున్నాడు అంటే, ఆ కడసారి వాడే కదా, గొర్రెలు కాసుకునే వాడే కదా, అయితే ఇక్కడ ఉన్న కొడుకులందరూ, ఈ కుమారులందరూ ఎక్కడున్నారు, సైన్యంలో చేరి ఒక సైన్యంలోనే శూరులుగా, వీరులుగా, పరాక్రమశాలులుగా పేరు పొందినారు. దావీదేమో గొర్రెల కాపరి. ఒక గొర్రెల కాపరి రాజు అవుతాడా, అభిషేకం పొందుకుంటాడా అని ఎంతో నిర్లక్ష్యంగా అతన్ని పిలిపించలేదు. పిలిపించకుండా తన అన్నల్ని నిలబెట్టినప్పుడు దేవుడు నేను వీళ్ళని కోరుకోలేదని చెప్పినప్పుడు అప్పుడు సమూయేలు అడుగుతాడు, నీకు ఇంతమందే కుమారులు ఉన్నారా, ఇంకెవరైనా ఉన్నారా అంటే కడసారి వాడు ఉన్నాడు అని చెప్పేసి అప్పుడు దావీదుని పిలిపించమని సమూయేలు చెప్పి ఇంకేమన్నాడంటే, అతను వచ్చే వరకు మనం కూర్చుందాం, మనం వెయిట్ చేద్దాం, మనం ఎదురు చూద్దాం, మనం ఓపిక పడదాం, అతను రావాలి అని ఖచ్చితంగా పట్టుబట్టి రప్పిస్తే అప్పుడు తండ్రి ఇక తప్పదు అన్నట్టుగా వెళ్ళి దావీదును రప్పించి ఆ దావీదును ముందర సమూయేలు ముందర నిలబెట్టగానే దేవుడు అన్నాడైతే నేను కోరుకున్నాను. హల్లెలూయా. మనుషుల చేత తృణీకరించబడిన స్థితి, నిర్లక్ష్యము చెయ్యబడిన స్థితి, మనుషుల చేత మరువబడిన స్థితి, సరే అది ప్రతికూల పరిస్థితి అయినా అనుకూల పరిస్థితి అయినా ఇక తప్పదు కాబట్టి అలా జరిగినా ఏది ఏమైనా మనుషుల చేత నిర్లక్ష్యం చేయబడ్డది మాత్రం వాస్తవము దావీదు విషయంలో. అలా జరిగినప్పుడు దేవుడు ఏం చేసినాడంటే ఆ నిర్లక్ష్యము చేయబడిన స్థితి నుంచి, ఆ దారిద్రమైన పరిస్థితి నుంచి, ఆ బీదరికం నుంచి, పేదరికం నుంచి, ఆ మరువబడిన స్థితి నుంచి దూరం నుండి పిలిచినాడు దేవుడు. దేవుడు దూరం నుండి దావీదును పిలిచి అతను ఏం చేసినాడంటే అభిషేకించాడు. దేని కొరకు అభిషేకించాడో మనకు తెలుసు కదా, ఒక రాజుగా, ఇశ్రాయేలు ప్రజలకు ఒక రాజుగా ఉండటానికి అభిషేకించాడు. ఈరోజు మనం ధ్యానం చేస్తున్న అంశం పేరేమిటి? లేవనెత్తువాడు. ఇప్పుడు దావీదుని ఎక్కడి నుంచి ఎక్కడికి లేవనెత్తాలనుకున్నాడు దేవుడు? ఇప్పుడు మనం చూస్తున్న వాక్య భాగాన్ని బట్టి 113వ కీర్తన 8వ వచనంలో ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో కూర్చుని పెట్టడానికి నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకి లేవనెత్తువాడు అని వాక్యం సెలవిస్తుంది. దావీదుది అదే పరిస్థితి. బీదరికంలో, పేదరికంలో, దీనత్వంలో, నేల మీద పడిన స్థితిలో, ఆ అరణ్యంలో అక్కడే పడుకొని, అక్కడే తిని, అక్కడనే గొర్రెల మందలో ఎదుగుతూ గొర్రెల వాసనతో అలాంటి స్థితిలో ఉన్న దావీదును దేవుడు పిలిచి పెంటకుప్ప మీద ఉన్న స్థితి, గొర్రెల మంద, ఆ గొర్రెల రొచ్చు, గొర్రెల స్మెల్లు, అలాంటి పరిస్థితిలో ఉన్న దావీదుని పిలిచి దేవుడు ఏం చేస్తున్నాడు అంటే ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టడానికి లేవనెత్తుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు మనకెటువంటి పేద స్థితి ఉన్నదో, దీనస్థితి ఉందో, అది ఆర్థికమైన, ఆత్మీయమైన, ఆరోగ్యపరంగా అయినా మనం ఎంత దీనస్థితిలో ఉన్నామో దేవుడు మనకి ఈరోజు సెలవిస్తున్న మాట ఏమిటంటే మనల్ని లేవనెత్తడానికి ఆయన సమర్థుడు, మనల్ని లేవనెత్తడానికి ఆయన ఇష్టం కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు యేసు నామం బట్టి ఈ వాగ్దానం స్వతంత్రించుకొని మనము లేపబడుదుము గాక, లేవనెత్తబడుదుము గాక, ప్రజల ప్రధానులతో మనం కూర్చుండబెట్టబడుదుము గాక, నేల నుండి లేపబడుదుము గాక, పెంట కుప్ప మీద నుండి మనము లేపబడుదుము గాక. ఆమేన్. ఈరోజు ధైర్యం తెచ్చుకుందాం. మనము ఒకప్పుడు మంచి ఆర్థికంగా ఎదిగిన స్థితిలో ఉండి పడిపోయినట్టుగా ఉన్నామా, లేకపోతే ఆరోగ్యంగా ఉండి అనారోగ్యం పాలైనట్టుగా ఉన్నామా, లేకపోతే ఒకప్పుడు బాగా ప్రార్థనా పరులంగా ఉండి ఇప్పుడు పడిపోయినట్టుగా ఉన్నామా, ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ మన దేవుడు ఏమై ఉన్నాడంటే లేవనెత్తువాడు. హల్లెలూయా.
దావీదును లేవనెత్తిన దేవుడు మనల్ని కూడా లేవనెత్తుటకు సమర్థుడు మరియు ఇష్టం కలిగి ఉన్న దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు పిలుపునిస్తున్నాడు, నేను లేవనెత్తువాడను అని చెప్పేసి ఆయన పిలుపునిస్తున్నాడు. ఈ మాట ఒక్కసారి మనం నోరారా ఉచ్చరిద్దామా? నాతో పాటుగా వాక్యం అనండి. ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఆమెన్. ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు కదా, ఎస్తేరు కూడా ఉంది కదా. పాప ఆమె అనాథలాగా పెరుగుతుంది. కానీ మొర్దెకై ప్రేమించడంలో, దేవుని గురించిన భయం భక్తి నేర్పించడం విషయంలో, ఒక అమ్మాయి కాబట్టి ఆమె విషయంలో ప్రొటెక్షన్ విషయంలో, భద్రత కాపుదల విషయంలో, ఆమెను చూసుకునే విధానంలో ఎక్కడ కూడా లోటు చేసినట్టుగా బైబిల్లో లేదు. అయితే దేవుడు ఆమెను ప్రేమిస్తున్నాడు. ఆమె యూదా వంశంలో నుంచి ఆ ఇశ్రాయేలు ప్రజల మధ్యలో నుంచి ఏమైందంటే చెరగొని తీసుకుని పోబడిన వారిలో ఒకటిగా ఉన్నది. అయితే అహష్వేరోషు పరిపాలన కాలంలో వారు అక్కడ ఆ రాజ్యంలో ఉన్నప్పుడు, అహష్వేరోషు పరిపాలిస్తున్న ఆ సంస్థానంలో ఉన్నప్పుడు ఏం జరిగింది అని అంటే మనకు తెలిసిన సంగతే కదా. అప్పుడు రాణి రాజు ఒక మాట ధిక్కరించి, అప్పుడు ఆమె రాజు ఒక కోపానికి గురి అయిన తర్వాత రాజుకు ఒక రాజకుమార్తె ఒక రాణి కావాల్సి వచ్చినప్పుడు అక్కడున్న ఆడవాళ్ళందరినీ, అంటే అందమైన యువతులందరినీ రప్పించి వారి కొరకు కొన్ని సుగంధ ద్రవ్యాలు సిద్ధపరిచి వారిని కొంతకాలం మట్టుకు వాటితో పాటుగా వారిని అలంకరిస్తూ ఆ తర్వాత ఒక రాణిని సెలెక్ట్ చేయాలి. ఇలాంటి ప్రాసెస్ అంతా జరిగింది మనకు తెలుసు కదా. ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతున్నప్పుడు అప్పటికి ఎస్తేరు ఎలాంటి స్థితిలో ఉందంటే ఒక అనాథగా ఉంది, ఒక దీన స్థితిలో ఉంది, ఎవరు కూడా ఆమెను గుర్తించలేని పరిస్థితిలో ఉంది, ఆమె ఎవరు కూడా ఎన్నిక చేయలేని పరిస్థితిలో ఉంది. కనీసం రాజు ఆస్థానానికి చూడడానికి కానీ అంతఃపురంలోకి వెళ్ళడానికి కానీ ఏమాత్రం అర్హత లేనిదిగా ఉంది, చాలా దీన స్థితిలో ఉన్నది. అయితే అలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఆమె కుటుంబం అంటే మొర్దెకై, ఆమె అన్నయ్య అయిన దత్త తీసుకుని తండ్రిగా చూసుకుంటున్న మొర్దెకై, వాళ్ళిద్దరు కలిసి ఆ ఫ్యామిలీలో ఉంటున్నప్పుడు ఆ కుటుంబము చాలా దీనస్థితిలో పేద స్థితిలో ఉండి దేవుని మాత్రం మరవలేదు, దేవుని యందు భయం భక్తులు మరవలేదు, దేవుని ఆజ్ఞలు మరవలేదు, దేవుని కట్టడలు మరవలేదు. దేవుని మరవకుండా దేవుని వెంబడిస్తూ వాళ్ళు ఉన్నప్పుడు దేవుడు ఏం చేసినాడంటే ఇదే వచనం ప్రకారం, ఇదే 113వ కీర్తన 8వ వచనం ప్రకారం దావీదును లేవనెత్తిన దేవుడు ఎస్తేరు విషయంలో కూడా అలాగే చేయాలనుకున్నాడు, అదే విధంగా చేయాలనుకున్నాడు. కాబట్టి ఎస్తేరును కూడా ఏం చేసినాడంటే పెంట కుప్ప మీద ఉన్న బీద స్థితి నుంచి, నేల మీద నుంచి ఆమెను లేపి పైకి లేవనెత్తడానికి అక్కడ ఒక కార్యము చేసినాడు దేవుడు. ఆమె కూడా రాజు ఆస్థానానికి తీసుకుని రాబడింది. ఆమె కూడా పరిమళ ద్రవ్యము కొరకైనటువంటి కాలములు పూర్తి చేసుకోవలసిన అవకాశాన్ని దేవుడు అనుగ్రహించినాడు. తర్వాత అక్కడ ఉండే వ్యక్తులకు ఆమె మీద మంచి అభిప్రాయం కలుగజేసినాడు. ఆమె అందు అందరూ కనికరపడే విధంగా, ఆమెను చూసిన వారందరికీ దయ పుట్టే విధంగా దేవుడు చేసి దేవుడు జోక్యం చేసుకుని ఆమె ఏం చేసినాడంటే దీన స్థితి నుంచి లేవనెత్తి ఒక రాణిగా దేవుడు నిలబెట్టినాడు. ఇప్పటి వరకు మనం ధ్యానం చేసిన దావీదు విషయంలో కూడా ఎంతో దీనస్థితి ఉన్నప్పుడు దేవుడు పైకి లేవనెత్తి ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టి ఒక రాజుగా నిలబెట్టినాడు. తన వాక్యాన్ని ఫుల్ఫిల్ చేసినాడు, తన వాగ్దానాన్ని ఫుల్ఫిల్ చేసినాడు. లేవనెత్తు వాడను అని చెప్పి దాన్ని నిరూపించి చూపించినాడు. మాట చెప్పడం కాదు, ఆయన చేసి చూపించే దేవుడు అని ఇక్కడ నిరూపించుకున్నాడు. తర్వాత ఎస్తేరు విషయంలో కూడా ఆయన అదే విధంగా చేసి ఆమె ఎంతో దీనస్థితిలో ఉన్నప్పుడు ఆమె లేవనెత్తి ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టినాడు. రాణి అవుతానే ఆమె కలలో కూడా ఊహించి ఉండదు. సామాన్యులు ఎంతో పేదరికంలో ఉన్నవారు అలాంటి ఆలోచనలు, అలాంటి కోరికలు, తలంపులు అసలు కలిగి ఉండరు. సమాజంలో ఇలాంటివి మనకెన్నో తారసపడుతూ ఉంటాయి కదా. అబ్దుల్ కలాం కానీ, తర్వాత ఇంకా ఆయా రకాలైన నాయకులు ఎంతోమంది కూడా చాలా దీనస్థితిలో వారు చిన్ననాటి బాల్యంలో వారు చదువుకుంటున్నట్టు విద్యాభ్యాసం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో, వారు తినటానికి తిండి లేని పరిస్థితుల్లో, పేపర్ వేసి ఛాయ్ అమ్ముకొని ఇలాంటి పరిస్థితుల్లో వారు చదువు మీద ఆశ పెట్టుకొని వాళ్ళు ఏం చేసినారంటే చదివి చదివి చాలా కష్టపడ్డారు. దేవుడు కూడా వారిని కనికరించి వారికి ఏం చేసినాడు, మంచి స్థాయినిచ్చి ఇప్పుడు అనేక మందికి దీవెనకరంగా, అనేక మందికి మార్గదర్శకరంగా, అనేక మంది చూసి నేర్చుకునే విధంగా, అనేక మంది ఆశీర్వదించబడే విధంగా వారు నిలబెట్టి ఇప్పటికీ మన జ్ఞాపకం చేసుకునే విధంగా మన మధ్యలో ఎంతో మంది నాయకులు, వీళ్ళు మాత్రమే కాదు ఇంకా చాలా మంది నాయకుల్ని నేల నుండి దేవుడు లేపినాడు. ఆయన ఆశ్రయించిన వారికి ఆయన కృప చూపటం మానడు. ఆయన ఆశ్రయించని వారి విషయంలో కూడా సంవత్సరాల తరబడి, తరాల వెంబడి తరాలు వారు పేదరికంలో, బీదరికంలో, శాపంలో, ఆ యొక్క చీకటి పరిస్థితుల్లో మగ్గిపోతున్నప్పుడు దేవుడు కనికరం చూపించి కొంతమందిని ప్రేరేపించి, కొంతమందికి ప్రేరణ ఇచ్చి అలాంటి వారిని లేవనెత్తి దేవుడు ఇలాంటి గొప్ప కార్యములు చేస్తూ నేల మీద నుండి నేను బీదల్ని పైకి లేపే దేవుడను, ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టడానికి నేను పెంటకుప్ప మీద నుంచి బీదల్ని లేపుతానని చెప్పేసి నిరూపించుకుంటున్నాడు. బైబిల్ గ్రంథంలో మనకు దావీదు, ఎస్తేరు కనిపిస్తారు. ఈ సమాజంలో, మన తెలుగు ప్రాంతంలో కూడా, మన యొక్క భారతదేశంలో కూడా కొంతమంది నాయకుల్ని దేవుడు అలాగా లేపినాడు. బైబిల్ గ్రంథంలో ఆనాటి కాలంలోనే దేవుడు చేసినాడు. ఇప్పుడు చేయగలడా? ఇప్పుడు చేస్తున్నాడా? దేవుడు కార్యం చేస్తున్నాడా? ఆయన చేసిన కార్యములన్నింటినీ ఒకప్పుడు చేసిన వాటిని తలంచుకుంటూ మనం ఇలాగే ఉండిపోవాలా అనడానికి లేదు. ఇప్పటికి కూడా ఆయన మారని దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పటికీ కూడా ఆయన అటువంటి కార్యములు చేస్తూనే ఉన్నాడు. మన జీవితంలో ఈరోజు మనం ఎటువంటి దీనస్థితిలో, బెదిరికంలో, పేదరికంలో, అనారోగ్యంలో మనం పడిన స్థితిలో, ఏ జలరాశిలో మనం మునిగిపోతున్న స్థితి ఉందో యేసు నామం పేరిట ఈరోజు మనం లేవనెత్తబడబోతున్నాం. ఆమేన్. దేవుడు తన చెయ్యి చాపి మనల్ని పట్టుకొనుగాక, మనల్ని లేవనెత్తునుగాక, మనల్ని అనేక మందికి ఆశీర్వాదకరంగా, అనేక మందికి దీవెనకరంగా, మన దేశానికి, మన ప్రాంతాలకు, మన ప్రజలకు ఎంతో దీవెనకరమైన బిడ్డలుగా మనల్ని దేవుడు నిలబెట్టునుగాక. ఆమేన్.